హలో అండి, welcome back to special రుచులు. నా ఛానల్ని అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా ఛానల్లోకి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళకి హార్ట్లీ welcome. కంటికి ఎంతో మేలు చేసే పొనగంటాకుతో పప్పు కాంబినేషన్లో ఒక కర్రీ చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఈ పొనగంటి ఆకులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అట్లీస్ట్ నెలకి 2 సార్లైనా ఈ పొనగంటాకుతో కర్రీ చేసుకోవడం హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా సూపర్ tasty గా ఉండే పొన్నగంటి ఆకు పప్పు తయారీ విధానం చూద్దాము. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి హాఫ్ కప్ వరకు పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కదుపుతూ వేయించుకోవాలి. ఇలా కదుపుతూ వేయించుకోవడం మూలంగా పప్పు లోన వరకు అంత ఈవెన్గా వేగుతుంది. చూస్తున్నారు కదా, పప్పుని ఇంత చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని పప్పుని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన ప్రాసెస్ అయ్యేలోపు పప్పు కూడా ఒక 10 నిమిషాల పాటు నానుతుందనమాట. ఇప్పుడు పొనగంటి ఆకుని శుభ్రం చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఆకుకూరలను క్లీన్ చేసుకునేటప్పుడు అందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని క్లీన్ చేసుకున్నట్లయితే చక్కగా శుభ్రపడుతుంది. ఎందుకంటే వీటిని పండించేటప్పుడు చాలా కెమికల్స్ స్ప్రే చేస్తారు కదా. ఇక్కడ నేను పొనగంటాకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి పోపుల్ని యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు యాడ్ చేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 5-6 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, ఒక ఎండుమిర్చి, అలాగే కొద్ది కరివేపాకు కూడా యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను తీసుకున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పొనగంటి ఆకుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పొనగంటి ఆకుని కాడలు లేకుండా ఓన్లీ ఆకులు మాత్రమే తుంచి పెట్టుకున్నాను. ఈ పొనగంటి ఆకును చక్కగా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. ఆకు చక్కగా వేగింది కదా, ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ ఆకును మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు పొనగంటి ఆకును ఉడికించుకున్నాక మూత తీసి ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేసుకోవాలి. పెసరపప్పును యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
కారం యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇందులోకి మరొక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనం ముందుగా పెసరపప్పును ఉడికించుకోలేదు కాబట్టి ఇలా ఉడికించుకోవడం మూలంగా పప్పు చక్కగా ఉడికిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే పప్పు చక్కగా కుక్ అయిపోయింది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, పప్పు చక్కగా ఉడికిపోవాలి కానీ పప్పు మెదిగిపోకూడదు. పప్పు మెత్తగా అయిపోతే కూర టేస్ట్ అంత బాగుండదు అనమాట. ఇలా పప్పు పప్పులా కనిపిస్తేనే చూడటానికి బాగుంటుంది, తింటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంతేనండి, పొనగంటాకు పప్పు చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కంటి చూపుకు చాలా చాలా మంచిది. దాంతోపాటుగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దీంట్లో ఉన్నాయన్నమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.